Audio Jungle. Audio Jungle.
రెండు వేల రెండు రెండు వేల మూడులో ప్రైవేటు స్కూల్ వ్యవస్థాప స్థాపించి దాని ద్వారానే ఇతని యొక్క సన్నిధిలోనే నేను దాదాపుగా వైద్యం మల్లూరులో అభ్యసించి సుశ్రుత అనే యొక్క ఫౌండేషన్కు నా యొక్క వైద్యానికి ప్రాతినిధ్యం వహించిన గొప్ప గనుడు అంటే మా మామగారు ఈయన ములక సత్య గారు, మా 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 మామగారు. అంతేకాకుండా మా మేనత్త భర్త. ఇతని సారథ్యంలోనే అనేక విధములుగా వైద్యం అనుకరించుకొని వైద్యంలో మెలకువలు నేర్చుకొని నా సొంత ఊరికి చేరుకొని ఈ సమాజంలో ఉన్న యొక్క ఆర్థిక అసమానతలు, వ్యాధుల యొక్క తొలగించడానికి ఒక కంకణబద్ధుడై నా సుశ్రుత ఫౌండేషన్కు మొట్టమొదటి ముఖ్య కారకుడు అంటే మా మామగారు. ఇలాంటి స్ఫూర్తితోని ఈ సమాజంలో ఉన్న ఏ వ్యాధిగ్రస్తులు కానీ ఎవరైనా కానీ ఆ యొక్క ఆయుర్వేదాన్ని అనువర్తింపజేసుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని మా మామ ఆత్మశాంతి అనేది భగవంతుడు సాక్షి సారథిలో ఉండి మంచి ఆత్మసాక్షిగా నెరవేర్చాలని, ఆ భగవంతుడు చల్లగా చూడాలని ఈ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కానీ ఈయన ఒక హార్ట్ ప్రాబ్లంతో ఈయన జరిగిపోవడం జరిగింది. స్ట్రోక్ వచ్చి గుండె వ్యాధులు కానీ ఏ వ్యాధిగ్రస్తులైనా కానీ సమయ సమయస్ఫూర్తిని పాటించాలి. ఈ రోజున వయసు పరిమితి కాదు, ఏజ్ పరిమితి కాదు, మన యొక్క బరువు పరిమితి కాదు, మన యొక్క సామాజిక పరి పరిమితి కాదండి. మన యొక్క యొక్క ఆలోచన పరిమితితోని మన యొక్క వ్యాధి కొట్టి ఆయుర్వేదం ఒక మెలకువలు దాన్ని మంచిగా వృద్ధులను ఆశించుకుంటూ.
సంసారం అనేది ముందుకు సాగదు. ఓపిక లేకపోతే ఏ విషయంలో మనం ప్రయోజకులం అవ్వలే. ఓపిక లేకపోతే యేసయ్య సింహాసనాన్ని కూడా మనము పొందలేమండి. చూడండి, దేవుని రాకడ ఎంతో సమీపంగా ఉంది, చాలా సమీపంగా ఉంది. లోకంలో జరుగుతున్నటువంటి ఎన్నో సూచనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ సూచనల ఆధారాలు సరిగ్గా మనం బైబిల్లో చూడగలిగితే యేసయ్య గుమ్మము యొద్దనే నిలబడి ఉన్నాడంట. ఆయన త్వరగా రావడానికి సిద్ధంగా ఉన్నాడంట. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, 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 hallelujah.
కాబట్టి ఇప్పుడు మనం యుద్ధంలో ఉన్నాం. ఈ యుద్ధం అంతము వరకు జరుగుతూనే ఉంటుంది. అందుకనే తిమోతి పత్రికలో అంటాడు, జట్టి అయిన వాడు ఎలా పోరాడాలంట?
నియమం ప్రమాదం
నియమం ప్రకారంగా పోరాడాలి. లేకపోతే మనకి ఏం రాదు?
కిరీటము
కిరీటం రాదు. నియమం ప్రకారంగా పోరాడితేనే అతనికి కిరీటం దక్కుతుంది. నియమ ప్రకారంగా పోరాడకపోతే పొరపాటున అతనికి కిరీటం అనేది దక్కదు. అందుకని పౌలు గారు అంటారు, ఏమంటాడు? మంచి పోరాటమును పోరాడి తిని, నా
పోరాడు.
నా కడుపు కడుముట్టించి కాపాడుకుంటే నా కొరకు
పరుగును కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకొంటిని. ఆ ఇక మీదట నా కొరకు నీతి కిరీటము సిద్ధపరచబడి ఉన్నది.
నీతి కిరీటము ఉంచబడి ఉంది.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎంతమంది అయితే ఈ నీతి కిరీటాన్ని ఆశిస్తున్నారో, అపేక్షిస్తున్నారో వారికి కూడా దేవుడు సిద్ధపరుస్తాడంట. Praise the Lord, hallelujah, hallelujah.
hallelujah. hallelujah. హల్లెలూయా.
పరుగు కడముట్టించకుండా, మన ఆత్మీయ జీవితాన్ని తుదముట్టించకుండా, ఏమాత్రం కూడా మన ఆత్మీయ జీవితం అనేది క్రీస్తులో మనం ముగించలేకపోతే మనకు కిరీటం పొరపాటున దక్కదండి. బైబిల్లో దేమా అనే ఒక వ్యక్తి గురించి రాయబడి ఉంది. అతడు ఏం చేశాడంట? ఇహ మన పరుగు అంతము వరకు కొనసాగాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మధ్యలోనే ముగిస్తే ఈ పరుగుకి అర్థం ఉండదండి. లోకంలో ఒక సామెత ఉంటది, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చిపోయాడు అనే సామెత ఉంటది.
ఇంటి వెనకాల చనిపోయినాడు.
మధ్యలోనే మన పరుగు, మన ప్రయాణం, మన మన ఆత్మీయ జీవితం మన